ఇది వచ్చేసి మనకు నాజిల్ ఫాగింగ్ ఇగో ఇలాగ వచ్చేస్తుంది. ఆవులకు బర్రెలకు ఏటికైనా పెట్టుకోవచ్చు. మనం యాభై ఫీట్ల పది నల్లలు, నెక్స్ట్ వచ్చేసి వంద ఫీట్లో ఇరవై నల్లలు, త్రీ హండ్రెడ్ ఫీట్కు ఫిఫ్టీ నల్లలు, టూ ఫిఫ్టీకి థర్టీ నల్లలు, అట్లా ఎవరికి ఎంత రిక్వైర్మెంట్ ఉంటే అంత. ఈ దానికి వచ్చేసి మనకు హండ్రెడ్ పిఎస్ పంపు నడుస్తుంది, వన్ ఫిఫ్టీ నడుస్తుంది. మనకు యాభై నెలలు వచ్చేసి త్రీ హండ్రెడ్ పిఎస్ పంపు నడుస్తుంది. ఇది సమ్మర్ రేకుల షెడ్లు ఉంటాయి కాబట్టి పశువులకు వేడి లేకుండా fogging fogging timer, three phase single phase converter timer, booster. ఇది ఫిఫ్టీ ఫీట్ అవైలబుల్ ఉంది, three thousand eight hundred fifty feet five ten nozzle plus మన దగ్గర ట్వంటీ నాజిల్ ఉంది. ఎవరికి ఎంత రిక్వైర్మెంట్ ఉంటే అంత రిక్వైర్మెంట్ ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. Three hundred feet, two hundred feet, three two hundred ఫీట్కు వన్ ఫిఫ్టీ ఫీట్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
రైతు సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. చాలా మంది రైతులు వచ్చేసి ఎండాకాలంలో కొంత ఈ ఆవులకు కొంత అసౌకర్యంగా ఉంటుంది కాబట్టి కొంత ఇబ్బంది పడుతుంటారు. ఇక్కడ నా వెనకాల మీరు చూసుకోవచ్చు, ఈ fogger system అనేది అది స్మాల్ కనిపిస్తుంది. దీన్ని చాలా మంది రైతులు ఇప్పుడు పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారు, దీని కాస్ట్ ఎంత పడుతుంది, ఈ fogger system అనేది ఏ విధంగా పనిచేస్తుంది, ఏమైనా టైం సెట్టింగ్ ఉంటుందా, మరి ఎన్ని రోజుల క్రితం దీన్ని ఫిట్టింగ్ చేసుకున్నారు, దీనివల్ల ఆ, ఉపయోగము ఏ విధంగా ఉన్నది, ఎంత కాస్ట్ పడ్డది అనే విషయాలు మన దగ్గర రైతు కృష్ణనాయక్ గారు ఉన్నారు. వారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి మేకగూడ గ్రామం, ధర్మయ తాండా, నందిగామ మండల్, రంగారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు వచ్చేసి మనము రైతు కృష్ణనాయక్ గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే కృష్ణనాయక్ గారు.
నమస్తేనా.
మీరు ఈ మెయిన్గా ఎండాకాలం వస్తే సమ్మర్లో dairy farm లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అసలు ఈ ఎండాకాలంలో dairy farm లో ఉండవలసిన dairy farm కు సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఏమిటి?
ఇప్పుడైతే ఇంతకుముందు ఫ్యాన్లు కూలర్ వాడేవాళ్ళము. మధ్యలో fogger కిట్ అని యూట్యూబ్లో చూసడం జరిగింది. దాని గురించి సెర్చ్ చేస్తే మన షాద్నగర్లో గురు రాఘవేంద్ర అని ఒక షాప్ ఉంది. దాంట్లో ఇస్తే వన్ వీక్ తర్వాత ఆయన తెచ్చిచ్చిండు. ప్రజెంట్ అయితే పర్వాలేదు దీంతో.
ఆహా. ఆహా. ఎన్ని రోజులైంది ఇది మీరు ఇక్కడ ఫిట్టింగ్ చేసి?
ఇప్పుడైతే త్రీ డేస్ అవుతుంది.
త్రీ డేస్ అవుతుంది. అంటే ఎంత దీనికి ఎంత అయింది మొత్తం ఖర్చు ఎంత అయింది?
దీని కాస్ట్ వచ్చి తొమ్మిది వేలు అయింది. ఫిఫ్టీన్ హార్సెస్ కానీ మేము కొంచెమే పెట్టుకున్నాము. ఇప్పుడు వచ్చి టూ హండ్రెడ్ ఫీట్ పెట్టుకున్నాము.
టూ హండ్రెడ్ ఫీట్స్.
ఆ, ఇంకో హండ్రెడ్ ఫీట్ ఉంది, స్పేర్లో ఉంది, మా దగ్గర పార్ట్స్ కూడా ఉన్నాయి. అది ఇంకా ఫిట్ చేయలేము ప్రజెంట్. ఇది చూద్దామండి.
ఇది ఈ నాగల్స్ కూడా ఎంత డిస్టెన్స్ లో పెడతారు ఇవి?
ఇవి పత్తి ఆవుకు ఒకటి వస్తాం, పత్తి ఎనిమ ఆవుకు ఒకటి పెడతాం మేము.
ఉమ్, ఆవుకు ఒకటి. ఉమ్,
మా డైరీలో అయితే ఆవుకు ఒకటి పెట్టాము.
ఉమ్,
వాళ్ళైతే ప్రతి ఫోర్ ఫీట్ పెట్టొచ్చు అన్నారు.
ఉమ్,
త్రీ అండ్ హాఫ్ నుంచి ఫోర్ ఫైవ్ దాకా వాడవచ్చు అన్నారు. నేను ఆవుకు ఒకటి పెట్టుకున్నాను నేను.
ఉమ్. అంటే ఈ ఫాగర్స్ అంటే మెయిన్ కొంత కింద డిస్టర్బెన్స్ ఉంటుంది,
లైట్గా తడి ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తాం, త్రీ ఓ క్లాక్ వరకు పెడతాము. ఇంకో మధ్యలో ఒక వన్ అవర్ బంద్ చేస్తాము. దాని తర్వాత మళ్ళీ పెడతాం.
అంటే మాన్యువల్ ఆన్ ఆఫ్ ఉందా లేదా
ఆటోమేటిక్ అదే ఆన్ ఆఫ్ ఉంటుంది. ప్రతి టూ సెన్సార్ ఉంటుంది.
సెన్సార్ ఉంటుందా ఏమన్నా? ఉమ్.
టూ మినిట్స్ నడుస్తుంది వన్ మినిట్ ఆఫ్ అవుతుంది ఇప్పుడు కూడా
ఉమ్. అంటే ఎగ్జాక్ట్లీ అదే టైం మనం సెట్ చేసుకోవచ్చు మనము ఇంత టైం అని సెట్
సెట్ చేసుకోవాలి మనం సెట్ చేసుకోవాలి ఆ మనం ఎంత టైం చేసుకుంటే దాన్ని బట్టి అది ఉంటుంది కంటిన్యూ నడవాలంటే కంటిన్యూ చేసుకోవచ్చు ఓ టూ మినిట్స్ రన్నింగ్ చేసి టూ మినిట్ ఆఫ్ అంటే అది కూడా పెట్టుకోవచ్చు త్రీ హండ్రెడ్ జీపీఎస్ వచ్చి ఫిఫ్టీ నాజల్స్కి పనిచేస్తుంది అది మనం ఇప్పుడు థర్టీ సిక్స్ పెట్టుకున్నాం, ఎందుకంటే దాని మీద ముప్పై ఆరు ఆవులు ఉన్నాయి కాబట్టి ముప్పై ఆరే పెట్టుకున్నాం మేము.
ఉమ్. ఉమ్.
ఇంకో ఫోర్టీన్ నడుస్తుంది అది, కానీ ఇంకా చేయలేము మేము, చేంజ్ చేసుకోవాలి.
అంటే ఎండాకాలంలో కంపల్సరీ అవసరం అంటారు.
ఎండాకాలం అయితే అవసరమే. మనం ఇప్పుడు ఏసీ లేకుంటే ఇంట్లో ఉండలేము, జరసేపు కరెంటు పోతేనే ఫ్యాన్ కింద మనం ఉండలేము.
ఓన్లీ ఆవులకేనా గేదెలకు కూడా ఉపయోగపడుతుంది?
ఆవులకు గేదెలకు వాడవచ్చు, ఇంట్లో కూడా వాడుతారు ఈ మధ్యలో.
ఆహా.
ఇంట్లో కూడా ఫ్యాన్ల కూడా కింద చాలా మంది వాడుకుంటారు ఇప్పుడు.
కొంత కూల్ ఉండడానికి.
కూల్ ఉండడానికి. దీంట్లో ఏముంది, మామూలుగా ఇప్పుడు కూలర్లో వాటర్ ఎట్లా పడుతుందో అట్లే పడుతుంది, ఎక్కువ ఏం పడదు కదా దీంట్లో.
అదే.
ఆ టైప్.
ఎంత ఖర్చు అయింది మీకు టోటల్?
నాకు వచ్చి తొమ్మిది వేలు వచ్చింది ఖర్చు దీనికి.
తొమ్మిది వేలు వచ్చింది అంటే ఫిట్టింగ్ మొత్తం వాళ్ళే చేసిపోతారు దీంట్లో మీరు చూపించింది ఒకటే మోడల్ ఉందా, ఇంకేమైనా మోడల్స్?
ఉం. వాళ్ళే చేసిపోయారు. చాలా మోడల్ ఉన్నాయి. ఇప్పుడు పదిహేను పెట్టుకోవచ్చు చిన్న వాళ్ళకి చిన్న పెట్టుకోవచ్చు పెద్ద వాళ్ళకి ఐదు వందలు, ఇప్పుడు ఐదు వందల ఎనిమల్స్ కూడా పెట్టేది ఉంది వాళ్ళ దగ్గర.
ఐదు వందల ఎనిమల్స్ కూడా పెట్టేది
ఆ, పెట్టే ఉంది గురు రాఘవేంద్రలో.
ఉమ్.
మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది
ఉమ్. అంటే మీకు ఈ సర్వీస్ కూడా విత్ ఇన్ వన్ డేలో వచ్చి మొత్తం ఫిట్టింగ్ చేసి one one and half hour like ఎట్లా దీన్ని ఎక్కడ వేయాలి?
వన్ డే వన్ అవర్లో అయిపోతుంది వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో
ఈ పైపు తీసుకెళ్ళి ఎక్కడ వేయాలి మనం మనం మామూలుగా అయితే ఆ, ఏమన్నా వేరే పైప్ కనెక్షన్స్ పెట్టాలా డైరెక్ట్ హౌజులు వేసేస్తావు హౌజులు పెట్టేస్తావు ఉమ్.
డైరెక్ట్ హౌస్లో పెట్టేసాలి ఉంది.
ఇది ఫిట్ చేసుకున్న తర్వాత కొంత పర్లేదా అంతకుముందు మూడు రోజులు అయితే పెద్ద తెలియకపోవచ్చు కానీ మొత్తం మీద
కొంత పర్వాలేదు ఇప్పుడైతే లేదు లేదు పర్వాలేదు మాకు సాయంత్రం అంటే ఆవులు డ్రెస్ అవుతుండే ఇంత ముందు మొత్తం జుల్లు గారడం ఏదో అవుతుండే ఇప్పుడు ఏం లేదు అన్నిటి మీద నార్మల్ ఇంతకుముందు మొత్తం వాటర్ వాటర్ కాడుతుండే
ఉమ్. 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 వీటిని ఆ ఆవులను కడగవలసిన అవసరం లేదా ఇవి ఉంటే
ఆ కడగాలి దీంతో ఏమవుతుంది
ఉమ్. అది మరి జస్ట్ కూల్గా ఉండండి ఉండడానికి మాత్రం
జస్ట్ ఏదో ఆ మకురులాగా పడుతుంది ఇది మామూలుగా స్ప్రే టైప్ ఉంటుంది అంతే కింద ఏం పెద్ద తడి కాదు పొద్దుగాల నుంచి నడుస్తుంది ఇంతే తడి అయింది.
ఉమ్. ఉమ్. ఓకే, ఇవి కాకుండా అక్కడ ఇంకా డైరీ ఫామ్ సంబంధించి ఏమన్నా ఉంటాయా అక్కడ?
అక్కడైతే అన్ని దొరుకుతాయి డైరీ ఫామ్ సంబంధించింది కానీ చాప్ కటర్ కానీ పెండలు లేకపోతే ఈ టు జెడ్ మిషన్లు ఉన్నాయి. నేను చూసిన చిన్న తాడు ముక్క కించి ఉంది అక్కడ ఏది కావాలంటే అది తీసుకోవచ్చు ఉమ్.
ఉమ్. ఉహుం. ధన్యవాదాలు కృష్ణనాయక్ గారు చాలా మంచి సమాచారం ఇచ్చారు విన్నారు కదా మన raithu కృష్ణనాయక్ గారు చెప్పిన వివరాలు.
ఓకేనా.
ఈ ఎండాకాలంలో ఖచ్చితంగా ఈ ఫాగర్స్ అనేవి చాలా అవసరము, ఆవులకు కావచ్చు గేదెలకు కావచ్చు, ఇవి ఖచ్చితంగా అవసరమే. కాస్ట్ కూడా చాలా తక్కువలో ఉంది, సర్వీసింగ్ సర్వీస్ కూడా బాగుంది కాబట్టి నేను త్రీ డేస్ అవుతుంది నేను ఫిట్ చేసుకుని, ఇప్పుడైతే బాగుంది. ఆ, రైతులు ఎండాకాలంలో తక్కువ ఆవులున్నా తక్కువ గేదెలు ఉన్నా కానీ వీటిని మన షెడ్ లెంత్ని బట్టి ఇది ఉంటుంది దాన్ని తీసుకోవచ్చు. తీసుకుంటే ఆ విధంగా బాగుంటుంది అనేది మనకు ఈ raithu తెలియజేయడం జరిగింది. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.